దగ్గర నుంచి ప్రభాస్ గారి కొన్ని సీక్రెట్స్ తెలుసుకుందాం ఇప్పుడు. సార్, మీకు గుర్తుందా, ఆ రోజు మీరు సంక్రాంతికి వస్తున్న ఈవెంట్లో చెప్పారు, నేను ఒక యాంగిల్లో చూస్తే త్రిష మాదిరి ఉన్నాను అని. అది నేనే.
అప్పుడు తెలియకుండా చెప్పాను. Good evening everybody. Raja Saab వచ్చేసారు. ఆయన అనదర్ 2 minutes లోపల వచ్చేస్తారు. ఈ సినిమా గురించి చెప్పాలంటే ముందుగా నేను ఒక మనిషికి thanks చెప్పాలి. Because ఆయన నాకు పర్మిషన్ ఇవ్వలేదంటే ఈ స్టేజ్లో నేను ఇప్పుడు ఉండను. అది ఎవరంటే బీస్ట్ సినిమా తీసిన నెల్సన్ అండ్ తలపతి విజయ్ గారు. ఎస్, విజయ్ గారు ఇచ్చిన ఆ ఒక డైలాగ్ పర్మిషన్లో నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను. ఎవర్రా నువ్వు ఇంత స్మార్ట్, అది ఒక్క డైలాగ్ అండి. అదే గిరి అడుగుతాడు, నేను ఇన్ని సినిమాలు చేసినాను, నీకు ఒక్క డైలాగ్లో వచ్చి ఇప్పుడు నాతో ఈక్వల్గా చేస్తున్నావని గిరి నన్ను అడిగాడు. అదే అక్కడ ఉన్నాడు రా. సో ఈ సినిమాలో చేసిన నేను ఒక్కరోజు రెండు రోజు కాదండి, టోటల్లీ 55 days నేను ఈ సినిమాలో యాక్ట్ చేశాను. ఈయన కూడా ఉన్నాడు పక్కన. అయ్యో అయ్యో, ఇదే అండి, ఫుల్ బాడీ మసాజ్ ఇస్తాడు, చాలా మంచివాడు. అదే ఎప్పుడు వస్తున్నారా మేడం?
రాలే ఇంకా.
తర్వాత అదన్నీ చూడొచ్చు ఏమైనా.
అక్క, ఒక పాట పాడించక్క, వింటాం.
పాడిస్తాం కానీ.